హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో నరసింహస్వామి గుడి అని ఉంటుంది. ఆ గుడిలో ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది, చూద్దాం రండి. అది మా ఊర్లోనే ఫేమస్ గుడి. ఇప్పుడు ఆ పాత గుడికి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ పాత గుడి. ఇది పాత గుడి బాగా సంవత్సరాల కింద కట్టిర్రు. ఇప్పుడు కొత్త గుడిని చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడిలో విగ్రహాలు ఉన్న దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి సైడ్కి. ఫ్రెండ్స్, ఇప్పుడు పైన నుంచి వెళ్ళి చూస్తే కింద ఈ లొకేషన్ అంతా కనిపిస్తుంది చూడండి. ఇదే ఆ లొకేషన్. అక్కడ కూడా గంగమ్మ గుడి ఉంది, అక్కడ వాగుంది చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద నుంచి వెళ్ళి షూట్ చేసింది, ఇదే ఆ వీడియో చూడండి. ఫ్రెండ్స్, మేము ఇందులోనే బతుకమ్మలు వేస్తాం చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడికి వీళ్ళందరూ కుంకుమ పూజ చేసుకుంటానికి వచ్చారు. ఎంతమంది వచ్చారో చూడండి ఫ్రెండ్స్. నేను అందుకే చెప్పాను కదా ఇక్కడ ఉన్న ఇది ఫేమస్ గుడి అని. ఎంతమంది వచ్చారో చూడండి. వీళ్ళ వీళ్ళందరూ ఎలా చేస్తున్నారో చూడండి. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళే. వీళ్ళందరూ దేవుని దర్శనం కోసం అని ఎంతమంది వచ్చి చేస్తున్నారో చూడండి. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా ఈ సైడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ పంతులు ఉన్నారు, ఏం చేస్తున్నారో చూడండి. వీళ్ళందరూ సరదాగా ఎలా చేస్తున్నారో చూడండి, చాలా భక్తితో. ఇంకా వాళ్ళందరూ కూర్చొని చూస్తున్నారు ఇలా పూజలు ఎలా చేస్తున్నారని వాళ్ళు చూడండి. ఫ్రెండ్స్, ఇది గుడికి ఎక్కి వచ్చే మెట్లు వెనక సైడ్ ఉన్నాయి చూడండి. వీళ్ళందరూ ఎలా ఎక్కి వస్తున్నారు చూడండి. అక్కడ గంగమ్మ గుడి ఉంది చూడండి, వైట్ కలర్లో ఉంది. అక్కడనేమో వాగుంది, వాగు ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ గుడి మెట్లు ఎక్కి ఎలా వస్తున్నారో చూడండి. ఇంకా పోయినసారి ఇంకా గ్రాండ్గా జరిగింది మా ఊర్లో. ఈసారి కొంచెం అంతేం జరగలేదు. పోయినసారి ఎంత గ్రాండ్గా జరిగిందంటే మస్తు గ్రాండ్గా జరిగింది. ఎంతమంది వచ్చారో చూడండి ఫ్రెండ్స్. మా గుడి అంతా ఎలా డెకరేషన్ చేశారు. ఇదంతా గుడి. ఇది ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళి తీశాను వీడియో. వీళ్ళందరూ చిన్నపిల్లల కోసం అని బొమ్మలు అమ్మటానికి వచ్చారు చూడండి. ఇవన్నీ బొమ్మలే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళి తీశాను చూడండి. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. మా తమ్ముడేమో లేజర్ లైట్ కొడుతున్నారు చూడండి. ఇవి ఫ్రంట్ సైడ్ ఉన్న మెట్లు. ఈ మెట్లన్నీ అందరు ఎక్కి వస్తారు. దీన్ని ఒక పంతులు దీంతో అన్ని బొట్లు పెడతాడు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను గుడి ముందు నుంచి తీశాను చూడండి. టెంట్ ఎందుకు వేశారంటే బైక్స్ పార్క్ చేయడానికి వేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను గుడి ఎంట్రన్స్ దగ్గర తీశాను చూడండి. ఇది ఇదేమో గుడి ముందర. ఇది మళ్ళీ గుడిలోకి వచ్చాను.
ఇక్కడ పంతులు కూర్చొని అదేంటి బొట్లు పెడతాడు మనకు. అక్కడ స్టే చేశారు ఫోటోలు దిగడానికి. ఇదేమో గుడి ముందు ఇలా అన్ని ఫ్లాగ్స్తో కట్టారు చూడండి. ఎలా ఫ్లాగ్స్తో ఎలా డెకరేషన్ చేశారు. కింద కూడా ఇంకా చాలా మంది ఉన్నారు చూడండి. బైక్ బైక్స్లో వచ్చారు, కార్లలో వచ్చారు, ఆటోలలో ఇంకా చాలా మంది వచ్చారు చూడండి.
ఫ్రెండ్స్, నేను వీడియో అంతా గుడి ముందు తీశాను చూడండి. గుడి ముందు ఎలా ఉందో చూడండి. అంతా అందరూ బైక్స్ పార్క్ చేశారు. ఇదంతా గుడి ముందే చూడండి. ఈయన మా ఫ్రెండ్ హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ అదేంటిది ఎలక్ట్రిక్ ఏదో ఆఫీస్ ఉంది, అందుకే అక్కడ మట్టి కుప్పలు కూడా పోశారు. ఇది నేను చెప్పిన పాత గుడి. అప్పుడు అందరూ కొంచెం కొబ్బరికాయలు కొట్టడానికని దేవుణ్ణి దర్శించుకుంటానికని బాగా మంది ఉన్నారు. ఇప్పుడే నేను తర్వాత వచ్చాను చూడండి. ఇక్కడ అందరు కొబ్బరికాయలు కొడతారు, ఈ పోల్ దగ్గర కొడతారు కొబ్బరికాయలు. ఇక్కడ ఇప్పుడు మనం మెట్లెక్కి వస్తున్నాం. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ముగ్గురే ఉన్నారు చూడండి. ఇక్కడ ఎలా డెకరేషన్ చేశారో చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మ చూడండి దర్శించుకుంటుంది దేవుణ్ణి. ఇది నరసింహస్వామి దేవుడు కావచ్చు, నాకు కూడా అంత తెలీదు. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి చూడండి. దేవుడు ఈయన చూడండి ఫ్రెండ్స్. ఇదేమో పాత గుడి చూడండి. ఇది ఎన్నో సంవత్సరాల కింద కట్టింది, కానీ ఇంకా ఎంత కొత్తగా ఎంత బలంగా ఉందో చూడండి. ఇది నేనే ఫ్రెండ్స్ మెట్లు దిగి వస్తున్నాను. ఇదేమో ఆంజనేయన్ గుడి, ఇది కూడా పాతదే ఫ్రెండ్స్. ఇక్కడ కొంతమంది కూర్చున్నారు చూడండి. ఇది పాత గుడి ఫ్రెండ్స్. ఇందులో ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్ లోపలికి. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చూపెడతాను రండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం ఆంజనేయ స్వామి గుడిలోకి. ఈ ఆంజనేయ స్వామి దేవుడు చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక గుడి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ గుడిలో దేవుడు ఎవరో నాకు తెలియదు, కానీ తెలియకుండా నేను ఏదో అలా చెప్పాను. ఇటు అన్ని పొలాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ అన్ని చెట్లు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి. అన్ని చెట్లు. ఇదేమో పాత గుడి పైన ఉంది చూడండి. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళే సమయం వచ్చింది. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ చూడండి, హాయ్ చెప్తున్నాం. గుడి ముందర ఉండి హాయ్ చెప్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ నేను పేరు హరినారాయణ, సెకండ్ నేను, థర్డ్ శ్రీశాంత్, నెక్స్ట్ అర్జున్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ మా తమ్ముడు చూపెడుతున్నాడు చూడండి. ఫ్రెండ్స్ క్లబ్ అని అక్కడ ఉంది, వీళ్ళే అదంతా చేశారు. ఇక్కడ మా ఊరిలో ఈ గుడే ఫేమస్, చాలా ఫేమస్. ఇక్కడ అందరూ వస్తారు మా ఊరు వాళ్ళందరూ. ఇప్పుడు మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ బయట కూడా ఎంతమంది ఉన్నారు ఆటోలలో. ఇక్కడ జిలేబీలు అవన్నీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇంకా మేము వచ్చి ఇంకా చాలా చాలా టైం అయింది. ఇప్పుడు మేము వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు మేము వెళ్ళే రోడ్ ఇదే, అది ఇందులో నుంచే రావాలి. ఇప్పుడు మేము ఆ గుడిలో నుంచి బయటకు వచ్చాం. ఇది ఆ స్టేజ్ చూడండి.